హాయ్ ఫ్రెండ్స్, ఈ పత్తి చెట్టు చూడండి. ఇది కింది నుంచి చూడండి, మీకు కొద్దిగా దీంట్లో గమనించండి. కింది నుంచి చూసి చూడండి ఎన్ని పంగలు ఉన్నాయి. దీని నాడ చూడండి, కింద మొదలు ఎంత లావు ఉన్నదో మొదలు చూడండి. ఆల్మోస్ట్ నా 2 ఏళ్ల మందం ఉంది, ఇంచుకి ఎక్కువ ఉందన్నమాట. మొదలు లావు ఉంది. ఇక్కడ చూడండి, పంగ 1, 2, రెండు పంగలు ఎన్ని ఉన్నాయి, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 11, 12, 13, 13, 14, 15, 16, 17, 18, 19, 20, 21, 21, 22, 23, 23, 24 పంగలు ఉన్నాయి ఫ్రెండ్స్. ఈ పత్తి చెట్టుకి 24 పంగలు ఉన్నాయి. పంగకి కాయలు చూడండి, పూత కాయలు ఎట్లా ఉన్నాయి.
6, 7, 8, 9, 10, 11, 12, 13, 14, 15, 16, 17, 19, 20, 21, 22, 23, 23, 24, 25, 26, 27, 28, 29, 30, 31, 32, 33, 34, 35, 36, 37, 8, 9, 40, 44, 44, 46, 47, 48, 49, 50, 52, 53, 54, 56, 57, 57, 58, 59, 60, 61, 63, 63, 64, 65, 66, 67, 68, 69, 70, 70, 70 ఉన్నాయి ఫ్రెండ్స్. దీనికి ఆల్మోస్ట్ ఈ చెట్టుకి కాయలు వచ్చి, పూత వచ్చి, పింద వచ్చి మొత్తం కంప్లీట్గా ఇప్పటికీ 70 ఉన్నాయి. చెట్టు ఇంకా పంగల మీద ఉంది. ఇంకా పంగలు చిన్న పంగలు ఉన్నాయి, పెద్ద పంగలు ఉన్నాయి. ఈ స్టెమ్స్ అనేవి చాలా వరకు ఎక్కువ ఉన్నాయి. చూడండి చెట్టు చూడండి ఎట్లా ఉందో. ఇక్కడ చూసినా ఊరుగా ఉంటుంది చెట్టు, మంచిగా ఉంటుంది చూస్తానికి. చూసారు కదా, ఆల్మోస్ట్ అవతల చెట్టు కూడా అట్లనే ఉంది. మనము గ్యాప్ అనేది డిస్టెన్స్ ఎక్కువ పెట్టాం ఫ్రెండ్స్, కనపడుతుంది కదా. పత్తి సాలు కంటే మనం ఎక్కువ పెట్టినాం, 4 ఫీట్స్ 5 ఫీట్స్ అట్లా గ్యాప్ ఎక్కువ పెట్టడం జరిగింది. డ్రిప్ ఉండే ఆ డ్రిప్కి పెట్టేసినాం డైరెక్ట్. చూడండి గ్యాప్, ఇది మొత్తం మూసుకపోయింది చూడండి ఫ్రెండ్స్. ఇక్కడ ఈ సార్లు అయితే మొత్తం మూసుకపోయినాయి, పంగలు అనేది స్ట్రైట్గా వచ్చేస్తున్నాయి. ఇది సైడ్ బ్రాంచెస్ చూడండి, సైడ్ బ్రాంచెస్ ఇది. ఈ సైడ్ బ్రాంచ్ అనేది ఇక్కడ పైకి వచ్చింది. ఈ సైడ్ బ్రాంచెస్కి మళ్ళీ సైడ్ బ్రాంచెస్ రావడం జరుగుతుంది. ఇంకా 1, 2, 3, 4, 5, మళ్ళీ పైన 2, 7 బ్రాంచెస్ వచ్చినాయి. సైడ్ బ్రాంచ్కి మళ్ళీ సబ్ బ్రాంచెస్ రావడం జరిగింది, 7 బ్రాంచ్లు రావడం జరిగింది దీనికి. అట్లా మనము ఇలా పెట్టడం వల్ల పంగలకి పంగలు రావడము. ఇక్కడ చూడండి దీనికి ఇది సైడ్ బ్రాంచ్ ఫ్రెండ్, ఇది ఫ్రెండ్స్ ఇది సైడ్ బ్రాంచెస్. సైడ్ బ్రాంచెస్ చూడు ఎంత పెద్ద ఎంత అలా ఉందో సైడ్ బ్రాంచెస్. మళ్ళీ దానికి సైడ్ బ్రాంచెస్ రావడం జరిగింది. ఇక్కడ కూడా అంతే, దీనికి ఒక 10 కాయలు ఉన్నాయి ఒక సైడ్ బ్రాంచ్కి. దీనికి కొమ్మలకి కొమ్మ ఉంది. అట్లా మనం ఇలా వెరైటీగా పెట్టడం వల్ల మనకి.